హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఇవాల్టి మన రెసిపీ అటుకుల మిక్చర్. చిన్నపాటి సెలబ్రేషన్లో అలాగే లాంగ్ టూర్ జర్నీలో వెళ్ళినప్పుడు ఈ అటుకుల మిక్చర్ చేయండి, చాలా టేస్టీగా క్రిస్పీగా భలే బాగుంటాయి. మరి ఈ క్రిస్పీ అండ్ టేస్టీ poha మిక్చర్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ అటుకులకు కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అటుకులని సిమ్లో పెట్టుకొని కరకరలాడేలా వేయించుకోవాలి. అలా వేయించుకున్న అటుకుల్ని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో అటుకులకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఒక పావు కేజీ పల్లీల్ని దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత శనగపప్పు, మినప్పప్పు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని కాస్త దూరగా వేగాక జీలకర్ర, పోపు దినుసులు వేసుకోవాలి. ఆ తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని మరొక 5 నిమిషాల పాటు వేగనీయాలి. ఆ తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకొని చిటపటలాడించాలి. కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇది ఎల్లిపాయ మిరమండి. ముందుగానే కారం, వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసి దంచి పక్కన పెట్టుకొని ఈ పోపులో వేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా వేయించుకున్న పల్లీలు, ఒక కప్పు పుట్నాలు వేసుకొని కొద్దిగా సాల్ట్, ధనియాల పౌడర్ వేసుకొని మరొకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని అటుకుల దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతో ఇలా స్లోగా మొత్తం కలపండి. ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసి తక్కువగా ఉంటే కలుపుకోండి. అంతే అండి, టేస్టీగా కరకరలాడే అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఈ మిక్చర్ అంతా చల్లారాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 20 రోజుల పాటు చక్కగా స్నాక్స్కి ఈవినింగ్ టైంలో తినేయొచ్చు. మీరు ఈ విధంగా అటుకుల మిక్చర్ తయారు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.